అక్రమ సంపాదన. అక్రమ సంపాదన. అల్లాహ్ యొక్క భయం లేనివాడు ఎలా సంపాదించాలి, ఎందులో ఖర్చు చేయాలి అన్న విషయాన్ని గ్రహించడు. ఎలాగైనా తన బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలి. అది దొంగతనం, లంచం, అక్రమం, అపహరణ, అబద్ధం, నిషిద్ధ వ్యాపారం, వడ్డీ, అనాథల సొమ్ము తిని అయినా, లేదా జ్యోతిష్యం, వ్యభిచారం లాంటి నిషిద్ధ పనులు చేసి వాటి భత్యం తీసుకొని, లేదా బైతుల్ మాల్, పబ్లిక్ ప్రాపర్టీల నుండి అపహరణ చేసి ఇతరులను ఇబ్బందికి గురి చేసి వారి సొమ్ము తిని, లేదా అనవసరంగా భిక్షమడిగి ఎలాగైనా డబ్బు కావాలన్న ఆశ. ఈ డబ్బుతో అతను తింటాడు, దుస్తులు ధరిస్తాడు, వాహనాల్లో పయనిస్తాడు, ఇల్లు నిర్మిస్తాడు, లేదా కిరాయికి తీసుకుంటాడు, మరియు అందులో అన్ని రకాల భోగభాగ్యాలను సమకూర్చుకుంటాడు. ఇలా నిషిద్ధమైన వాటిని తన కడుపులోకి పోనిస్తాడు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా హెచ్చరించారో ఇలాంటి పని చేసేవారి గురించి, అది పెడచెవన పెడతాడు. ఇకనైనా చెవులు విప్పండి, మనసు చెవులు కూడా ఇప్పండి. ప్రవక్త వారి ఈ హదీసు ద్వారా ఎంత భయంకరమైన హెచ్చరిక ఉందో గమనించండి. కుల్లు లహ్మిన్ నబత మిన్ సుహ్తిన్ ఫన్నారు ఔలాబి. నిషిద్ధమైన వాటితో పెరిగిన ప్రతి శరీరం నరకంలో చేరడమే మేలు. తబ్రానీ కబీర్ యొక్క హదీస్ షేఖ్ అల్బానీ రహమహుల్లా సహీహుల్ జామీలో ప్రస్తావించారు, 4495. గమనిస్తున్నారా? శరీరంలో ఏ బట్ట, తిండి, కూడు, గుడ్డ, గూడు, నీడ ఏ ఏ రకంగా నీవు పొందుతున్నావో అదంతా హరాం, అక్రమ సంపాదనతో ఉంది అంటే నీ యొక్క ఈ శరీరం ఎంత బ్యూటిఫుల్గా, ఎంత హ్యాండ్సమ్గా, ప్రజలకు చూపించడానికి ఎంత మంచిగా ఉన్నా నరకం పాలవుతే ఏం లాభం? ఒక్కసారి ఆలోచించు. అంతేకాదు, ప్రతి మనిషి నీవు ఎలా సంపాదించావు, ఎందులో ఖర్చు చేశావు అని ప్రళయ దినాన ప్రశ్నించబడతాడు. తిర్మిజీలో సహీ హదీస్ ఉంది కదా, లా తజాలు కదమ అబ్దిన్ హత్తా యుసలాన్ ఖమ్సిన్. 5 ప్రశ్నల యొక్క సమాధానం చెప్పనంత వరకు మనిషి అల్లాహ్ ముందు నుండి, అల్లాహ్ ఎదుట నుండి కదులలేడు, కాలును జరపలేడు, పాదాన్ని ఏమాత్రం కదిలించలేడు అక్కడి నుండి. ఆ 5 ప్రశ్నల్లో 2 ప్రశ్నలు ఏంటి? మిన్ ఐన తసబహు వఫీమ అన్ఫక. నీవు ఎక్కడి నుండి సంపాదించావు, ఎందులో ఖర్చు చేశావు.
ఇక ఎవరైతే అక్రమ సంపాదన సంపాదించారో అక్కడ వినాశమే వినాశం. కనుక ఎవరి వద్ద అక్రమ సంపద ఉందో అతి తొందరగా దాని నుండి తన ప్రాణాన్ని విడిపించుకోవాలి. అది ఎవరిదైనా హక్కు ఉంటే తొందరగా అతనికి అప్పగించి అతనితో క్షమాపణ కోరాలి. ఈ పని ప్రళయం రాకముందే చేసుకోవాలి. ఎందుకనగా అక్కడ దిర్హం, దీనార్లు, డబ్బులు, రూపాయలు, డాలర్లు, యూరోలు ఇలాంటివేమీ కూడా ఉండవు, చెల్లవు. ఏముంటుంది? కేవలం పుణ్యాలు లేక పాపాల చెల్లింపులుంటాయి. సహీ హదీస్లో వచ్చినట్లుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ప్రళయ దినాన మనిషి వస్తాడు, ఇతని యొక్క ఈ అక్రమ సంపాదన ఎక్కడెక్కడి నుండి ఎక్కడెక్కడి నుండి చేశాడో వాళ్ళందరూ కూడా హాజరవుతారు. మరి ఈ మనిషి ఎవడైతే అక్రమంగా సంపాదించాడో తన వద్ద ఏమైనా పుణ్యాలుంటే ఎవరెవరి నుండి ఏ రకంగా తీసుకున్నాడో వారికి ఇతని ఈ పుణ్యాలు ఇవ్వబడతాయి. ఒకవేళ ఇతని వద్ద పుణ్యాలు అన్నీ కూడా నశించిపోతే, లేక ఇతని వద్ద పుణ్యాలు ఏమీ లేకపోతే, అలాంటప్పుడు ఏం జరుగుతుంది? ఎవరెవరి పట్ల ఇతడు అక్రమంగా తీసుకొని ఇతరులకు బాధ కలిగించాడో వారి పాపాలు ఇతనిపై వేయబడతాయి. మరియు ఇతన్ని లాగి గుంజి పట్టి నరకంలో విసిరివేయడం జరుగుతుంది. అల్లాహు అక్బర్. అల్లాహ్ అలాంటి నరకం నుండి మనందరినీ కూడా రక్షించుగాక.